హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మాత్రం మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి చిట్టి చిట్టి పునుగులు వేస్తాను అనమాట. ఇడ్లీ పిండితో, అంటే మైదా అస్సలు కలపనే కలపను అనమాట. ఓన్లీ గోధుమ పిండితో వేస్తాను. దీనిలో టమాటా చట్నీ, అంటే మామూలు టమాటా చట్నీ కాదు, కొంచెం డిఫరెంట్గా చేస్తాను అనమాట. బాగా తింటారు, నాకు కూడా చాలా ఇష్టం. ఈ ప్రాసెస్ మీకు తెలియకపోతే కనుక ఖచ్చితంగా చూడండి, ఒకసారి నేను చేస్తున్నాను చూడండి. మనం దీనిలో గోధుమ పిండి వేసుకోవాలి, అంటే దీనికి సరిపోయినంత. కొంచెం ఇడ్లీ పిండి కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ ఇంకా బాగుండిద్ది, కరకరలాడుతూ ఉంటే. దీన్ని తగ్గట్టు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి ఈ మూడు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోండి, బాగుంటుంది. దీనిలో ఆల్రెడీ దీనిలో సాల్ట్ ఉంది, అయినా ఇవన్నీ గోధుమ పిండి వేస్తున్నాను సరిపోదు కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అట్లాగే సోడా ఉప్పు కొంచెం లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే పునుగులు చక్కగా రౌండ్గా వస్తాయి, అలాగే బాగా పొంగుతాయి అన్నమాట. కొంచెం వేసుకోవాలి. వేసుకుని కలిపేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు అనమాట, ఒక్క చుక్క పోసుకోవాలి, లేదంటే దీంతోనే వేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట పిండి. ఈ కొంచెం కూడా పట్టింది, వేసేసాను. కలిపేసుకుని మినిమం ఒక పావు గంట 20 నిమిషాల సేపు అయినా సరే దీనికి రెస్ట్ ఇవ్వాలన్నమాట. అప్పుడు బాగా వస్తాయి, వెంటనే వేసేసుకోకూడదు. సోడా ఉప్పు కూడా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఆయిల్ బాగా పీల్ చేసింది వేస్తే. నేను దీన్ని బాగా కలిపేసా, పక్కన పెట్టేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు నేను చెప్పే టమాటా చట్నీ కోసం టమాటాలు, పచ్చిమిర్చి తీసుకుని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. దీనిలో కొన్ని వాటర్ పోసుకోవాలి, అంటే టమాటాలు మునిగేంత వరకు పోసుకోవాలన్నమాట. ఈ రెండు ఉడికించాలన్నమాట కొంచెం. అంటే దీనిలో చింతపండు కానీ ఏమి వేయము, దీనిలో కొంచెం బెల్లము, ఇది ఉడికేటప్పుడు నూనె వేస్తాను అనమాట. ఉప్పు వేసుకుంటే చిన్నులపాయ వేసుకోవచ్చు, చిన్నులపాయ వేసుకుని జీలకర్ర స్కిప్ చేసుకోవచ్చు. టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం నూనె అనమాట. అలాగే ఇదిగోండి చిన్న బెల్లం ముక్క, కొంచెం తీయగుండిద్ది పచ్చడి, బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో ఖచ్చితంగా.
టమాటాలు ఉడకడం అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆపేస్తున్నాను అనమాట. దానిలో నుంచి టమాటాలు సపరేట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇది మిక్సీ చేసుకోవాలి కదా, నీళ్లు దానిలోనే ఉంచేసుకోవాలి. చల్లారినాక మిక్సీ చేసుకోవాలి. అలాగే ఆ నీళ్ళలో కొత్తిమీర వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. అంటే మనకి హోటల్లో చట్నీ చేస్తారు కదా, సేమ్ అలా ఉండిద్ది అనమాట. పొద్దున చట్నీ ఉంది ఆల్రెడీ, కొంచెం పల్లీల చట్నీ, కానీ మా పిల్లలకి ఇదే ఇష్టం అనమాట పునుగుల్లోకి, అందుకని ఇదే చేస్తున్నాను మళ్ళీ ప్రత్యేకంగా. ఇప్పుడు కరెక్ట్గా వాళ్ళు వచ్చేసరికి పిండి కలిపి పెట్టాను అనమాట. వాళ్ళు రాగానే వేయాలి, అప్పుడైతే వేడివేడిగా బాగుంటాయి. ఇదిగోండి కొత్తిమీర అనమాట. నాకు ఎప్పుడు ఇంట్లో కొత్తిమీర ఉండిద్ది, కొత్తిమీర ఎక్కువ వాడతాను. ఈ నీళ్ళలో కొత్తిమీర వేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ బట్టి దీనిలో కలుపుకోవడమే, ఉప్పు వేసుకుని దీంతో చట్నీ రెడీ అయిపోయింది. ఇది చూపించు ఒకసారి. ఇట్లా వస్తాయి అన్నమాట వాటర్, ఇంకెంతకన్నా ఎక్కువ ఉండకూడదు, లూజ్ లూజ్గా ఉండిద్ది మరి. ఓకే ఉందా? లైట్ జాగ్రత్తగా ఉండాలి. పిండి అయితే నానిందనమాట, నూనె కూడా కాగిపోయింది. నేను పునుగులు వేస్తున్నా, చక్కగా చిన్న చిన్నగా వేసుకుంటే రౌండ్గా బాగా వస్తాయి. మా పిల్లలకు చిట్టి పునుగులు అంటే ఇష్టం అనమాట. సేమ్ బయటకు ఉన్నట్టే బుడ్డ బుడ్డగా వేయాలంట, అందుకే నేను చిన్న చిన్న పునుగులు వేస్తాను నేను. ఇదిగోండి వేయంగానే నూనెలో తేలిచ్చేస్తున్నాయి చూడండి, చూపించు. అమ్మో చిట్టి పునుగులు ఇదిగోండి వేగుతున్నాయి అనమాట. చూసారా రౌండ్గా వచ్చినాయి, చక్కగా బుడ్డి బుడ్డిగా వచ్చినాయి, సేమ్ కొట్లో వచ్చినట్టే వచ్చినాయి. మా వాళ్ళు వెళ్ళి బాగా తెచ్చుకుంటారు పిల్లలు, ఎందుకులే బయట తెచ్చుకోవడం అని చెప్పేసి నేనే ఇంట్లో చేస్తాను, నేర్చుకున్నాను అనమాట. ఇది కూడా యూట్యూబ్లో చూస్తే నేర్చుకున్నాను. వాళ్ళే మైదా పిండి వేసారు, నేను గోధుమ పిండి వేసాను. ఈ చట్నీ అయితే అది కూడా యూట్యూబ్లో నేర్చుకున్నదే. నిజంగా చాలా బాగుంటాయి, వేడి వేడిగా ఉంటాయి కదా చిట్టు పునుగులు. చల్లారిపోయినాయి అనమాట. మిక్సీ వేద్దామని అంటే లోపు కరెంట్ పోయింది, ఇప్పుడే వచ్చింది. అయ్యో పక్క పొయ్యి మీద ఎగుతానే ఉన్నాయి, నేను ముందు చట్నీ వేసుకుంటున్నా, మళ్ళీ కరెంట్ ఎక్కడ పోయిద్దు అని అనమాట. చక్కగా ఏగిని తీస్తున్నా వీటిని. పచ్చిమిరపకాయలు వేసాను కానీ అది టేస్ట్ కోసం. అబ్బా కాలిందిరా బాబు, మా పిల్లలు తినరంట. పోయింది కూడా రెండు కిందే పడిపోయినాయి, పొయ్యికి వెళ్ళిపోయినాయి అనమాట. రెండు పొయ్యి తీసేసుకోండి.
ఇదిగోండి, దీన్ని పేస్ట్ చేసుకున్నాను. అంటే మెత్తగా వేసుకోకూడదు అనమాట, కొంచెం కచ్చా పచ్చగా ఉండాలి. అక్కడక్కడ టమాటాలు మిరపకాయలు కనపడతా ఉండాలి. అప్పుడే మనకు బయట కొన్న చట్నీలా ఉండిద్ది. దీనిలో వేసి కలిపేసేసుకోవాలి. ఇంకా నీళ్ళు అయితే ఏం పోయకూడదు అనమాట, ఎగస్ట్రా నీళ్ళు. ఇట్లా వచ్చిందనమాట. తీయ తీయగా కారం కారంగా ఉండిద్ది. చింతపండు మాత్రం అసలు ఏమాకండి, వేసుకోకూడదు చింతపండు, లేదంటే టమాటా చట్నీలాగా అయిపోయింది. అంటే టమాటా పచ్చిమిర్చి చట్నీ లాగా. ఉడకబెట్టినప్పుడు చింతపండు వేయకూడదు. ఓకే, నీళ్ళు వేసుకుందాం ఉండిపోతుంది. ఇదిగోండి, ఇవి కూడా ఏగుతున్నాయి అనమాట. మా పిల్లలు పొయ్యి దగ్గరికి వచ్చి త్వరగా కానిచ్చు కానిచ్చారు ఒకటే గొడవ చేస్తూ ఉన్నారు. సిమ్లో మాత్రం ఉంచుకోకూడదు, హైలోనే ఉండాలి. లేదనుకోండి ఈ క్రాకులు వచ్చినాయి చూడండి. సిమ్లో పెట్టామనుకో, నేను పచ్చడి వేస్తా సిమ్లో పెట్టా, క్రాక్ వచ్చింది పునుగులకి, రెండింటికి వచ్చినాయి. మా పిల్లలకి స్నాక్స్ అయిపోయినాయి అనమాట. చిట్టి చిట్టి పునుగులు. అసలే కొంచెం ఎండగా ఉందన్నమాట, ఇంకా కాలుతానే ఉన్నాయి. పిల్లలకి ఇచ్చేస్తా టేస్ట్ చేసి. ఇంకా కొంచెం పిండి ఉంది, అది నేను తర్వాత తీసుకుంటా. చెమటలు పోసేస్తున్నాయి, బాగా ఉక్కగా ఉందన్నమాట, ఉమ్మదం తీస్తుంది బాగా. ఇదిగోండి, సేమ్ కొట్లో వచ్చినట్టే వచ్చినాయి కదా భాగ్య చిన్న పునుగులు. ఫస్ట్ వేసాను కదా, కొంచెం చల్లారినాయి. నిజంగా భలే ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి పెట్టండి మీ పిల్లలకి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.